అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నందిగామ, నెహ్రూ నగర్. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మీ యొక్క వ్యక్తిగత జాతకము, జాతక పరిశీలన చేయించుకోవడానికి మా మొబైల్ నంబర్ 9494962192ని సంప్రదించి ఫోన్ ద్వారా కూడా మీరు జాతకము చెప్పించుకోవచ్చు. లేదా nandigama లేదా nandigama చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కానీ మా యొక్క జ్యోతిష నిలయానికి విచ్చేసి మీ యొక్క వ్యక్తిగత జాతకము నేరుగా మా ద్వారా చెప్పించుకోవాలి అనుకున్నవారు ఒకరోజు ముందుగా మా మొబైల్ నంబర్ 9494962192ని సంప్రదించి అపాయింట్మెంట్ని తీసుకొని తదుపరి రోజు రాగలరు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి అయినా కానీ, మీరు చేస్తున్నటువంటి వ్యవసాయము, వ్యాపారము, ఉద్యోగములో ఏదైనా సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, లేదా వివాహ సంబంధ విషయాలలో ఏదైనా లోటుపాట్లు కనిపిస్తున్నా, పిల్లల యొక్క ఎదుగుదల లోపం కనుక కనిపిస్తూ ఉంది అంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం అనేది చేపించుకోవడము చాలా ముఖ్యము. జాతకపరంగా కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి, మంచి చెడు విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి, ఎక్కడ తప్పు జరుగుతుంది అనే విషయం కూడా తెలుస్తుంది. కాబట్టి మీరు వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము. మాకు ఫోన్ చేసిన వారు ఎవరైతే ఉంటారో లేదా మా దగ్గరికి వచ్చి ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి మాత్రమే వారి యొక్క వ్యక్తిగత జాతకము వివరంగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఫోన్ చేస్తారో వారు విని తదుపరి మరొకరు మాట్లాడుతాము లేదా వారితో మాట్లాడాలి అంటే అది అంత సమంజసం కాదు. కాబట్టి ఎవరైతే మాకు ఫోన్ చేయాలి అనుకుంటారో వ్యక్తిగతంగా మీరు ఆ జాతక పరిశీలన పూర్తి స్థాయిలో వింటాము, ఏదైనా కానీ పరిష్కారం చేపించుకుంటాము అనుకున్న వారు మాత్రమే మమ్మల్ని సంప్రదించగలరు.